హాయ్ అండి, welcome back to our channel my vlogs at the rate Lohi and this is Lohitha. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే గురువారం వ్లాగ్. నేను మాక్సిమం ఎప్పుడు కూడా నైట్ టైం గిన్నెలు తోముకొని స్టవ్ అది కూడా నీట్ గా క్లీన్ చేసి పెట్టుకుంటాను. ఎందుకంటే ప్రతిరోజు కూడా మా వర్షుకి అయితే క్యారేజ్ ఉంటుంది. అండ్ అలానే మా చరణ్కి అయితే సెవెన్ థర్టీ కల్లా స్కూల్ కి అయితే రెడీ చేసేయాలి. సో వీడిని రెడీ చేయడం, క్యారేజ్ వండడం, వీటితో పాటు ఆ పనులు కూడా చేయాలంటే హడావిడి అయిపోతుంది కదా. మనకి మాక్సిమం గిన్నెలు తోమడమే చాలా పెద్ద పని అసలు. సో ఇలా చేయడం వల్ల మార్నింగ్ నాకు చాలా టైం సేవ్ అవుతుంది. అండ్ లేచి లేవగానే అవన్నీ తోముకొని వంట చేయాలంటే చాలా చిరాకు ఉన్నట్టు ఉంటుంది అనమాట నాకు. అందుకోసమనే నైట్ ఎంత టైం అయినా సరే అన్ని క్లీన్ చేసే పడుకుంటాను. ఎప్పుడో మరీ మాక్సిమం ఇక అవ్వదు అన్న సిచ్యువేషన్స్ లో కొన్నిసార్లు లేట్ గా తింటూ ఉంటాం. అలాంటి టైమ్స్ లో తప్పించి మాక్సిమం నైట్ టైమే అంతా కూడా క్లీన్ చేసి పెట్టుకుంటాను. నేనైతే ఈ రోజు లేచి లేవడంతోనే బ్రష్ స్నానం అయితే చేసుకున్నాను ఫైవ్ థర్టీ అలాగా. ఎందుకంటే మా బావ కూడా ఊర్లో లేరు. నేను ఇవన్నీ రెడీ చేసుకుని చరణ్ ని సెవెన్ థర్టీకి అయితే కిందకి ఆటో దగ్గరికి అయితే డ్రాప్ చేయాలన్నమాట. వాళ్ళిద్దరూ లెగిచారనుకోండి వాళ్ళతోనే సరిపోతుంది. అందుకోసం అనేసి ముందే ఫ్రెష్ అప్ అయిపోయాను. ఎంత పని అయితే అంత చేసుకుని మధ్యలో చరణ్ ని డ్రాప్ చేసి వచ్చేయచ్చు అనేసి. నిజం చెప్తున్నాను, ఈ రోజు సెవెన్ థర్టీ కల్లా పని అంతా అయిపోయింది మాక్సిమం. ఎందుకంటే కర్రీ ఏం వండలేదు. మా వర్షుకేమో పప్పు టమాటా వండుతానమ్మా అంటే అమ్మ నాకు కర్డ్ రైస్ పెట్టవా అనేసి అన్నది. సరే కదా అనేసి ఇంకా కర్డ్ రైస్ అయితే పెట్టేశాను వర్షుకి. కర్డ్ రైస్ పెట్టేసిన తర్వాత ఇంకా నేను ఒక్కదాన్నే చరణ్. మధ్యాహ్నం వచ్చేటప్పుడు ఏదో ఒక కర్రీ తెచ్చేసుకోవచ్చులే అనేసి ఇంకేం కుక్ చేయలేదు. చరణ్ ని తీసుకురావడానికి ఎలాగ వెళ్తాను కదా అనేసి. అందులో పని ఈ రోజు బ్యాంక్ కూడా వెళ్లాల్సి వచ్చింది డ్వాక్రా డబ్బులు కట్టడానికి. అయితే డ్వాక్రా అమౌంట్ కట్టేసి అలా వంకాయ కర్రీ అయితే తెచ్చుకున్నాం. ఈ రోజు అయితే పిల్లలిద్దరు కూడా బేగా లెగుస్తారా లెగరా, త్వరగా రెడీ అవుతారో అవరో అనేసి ఇలా కంగారు పడుతూనే ఉన్నాను. ఎందుకంటే రోజు మా చరణ్ అయితే సిక్స్ నుండి లేపాను అనుకోండి, సెవెన్ అయ్యే వరకు అస్సలు లెగనే లెగడు. ఒక పక్కన వాడికి ఇక హాఫ్ అన్ అవర్ లో చరణ్ ని రెడీ చేయడం అంటే అయ్యే పనే కాదు. ఎందుకంటే ఒక పక్కన వాడికి అట్లా వేయాలి, బ్రేక్ బాక్స్ రెడీ చేయాలి, వాటర్ బాటిల్ ప్యాక్ చేయాలి, ఇంకా చరణ్ కి రెడీ చేయాలి కదా. మా బావ ఉంటే ఎంతో కొంత హెల్ప్ చేస్తారనమాట. వాడిని లేపడం, తినిపించడం ఇలా చేస్తూ ఉంటారు. సో ఇక్కడ నేను వేసుకొని తినిపించి ఇవన్నీ చేయగలనా లేదా, మేనేజ్ చేయగలనా లేదా అనేసి ఆలోచిస్తూ ఉన్నాను. బట్ చాలా త్వరగా అయితే రెడీ చేస్తాను ఈ రోజు అయితే. పిల్లలు కూడా అస్సలు అల్లరి చేయలేదు, లేపగానే లెగిసిపోయారు. నైట్ పడుకున్నప్పుడే చెప్పాను, చరణ్ వర్షు డాడీ లేరు కదమ్మా త్వరగా లెగండి మార్నింగ్ అంటే, ఇంకా లేపగానే ఇద్దరు కూడా లేచి చకచకా రెడీ అయిపోయారు. ఈ రోజు అసలు ఇద్దరు కూడా సెవెన్ థర్టీ కల్లా రెడీ అయిపోయారు. చాలా హ్యాపీ అనిపించింది. దీన్ని బట్టి నాకు ఏమర్థమైందంటే వీళ్ళు కావాలనే రోజు అల్లరి చేస్తున్నారు, కావాలనే లేట్ చేస్తున్నారు అనేసి అర్థమయ్యింది. ఏదైతే ఏముందిలే, ఈ రోజు అయితే మొత్తానికి త్వరగా రెడీ అయిపోయారు. ఇక అన్నం కుక్ అవుతూ ఉంది. పిల్లలకు కూడా ఒక పక్కన స్నానాలు అయితే చేయించేశాను. స్నానాలు చేసి వచ్చేసిన తర్వాత ఇంకా వాళ్ళు డ్రెస్సులు అయితే వేసుకుంటున్నారు. వాళ్ళ కోసం నేను బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. అన్నం ఉడికిపోయింది. అన్నం అయితే వార్చేసి ఇక పిల్లలిద్దరికి కూడా ఒక ప్లేట్ లో టిఫిన్ తెచ్చేసి తినిపిస్తున్నాను.
మా చరణ్ అయితే బాగానే తినేస్తాడు. మా వర్షుకి తినిపించాలంటేనే చాలా పెద్ద టాస్క్ అసలు. మా చరణ్ ఎలా అయినా సరే వాడంతలో వాడు తిన్నా సరే శుభ్రంగా తినేస్తాడు. మా చరణ్ రెండు అట్లు తిన్నాడు అనుకోండి, మా వర్షు ఒక కట్టు తినడానికి పది సార్లు విసిగిస్తూ ఉంటుంది. పిల్లలిద్దరికి కూడా టిఫిన్ తినిపించేసాను. తినిపించేసిన తర్వాత ఇక్కడ చరణ్ అయితే రెడీ చేస్తున్నాను. తల దువ్వేసి కొంచెం పౌడర్ రాసి బెల్ట్ పెడితే సరిపోతుంది. మా చరణ్ కి అయితే స్కూల్ సెవెన్ థర్టీ కన్నా మాట గానీ లెగిచాడంటే ఫటాఫట్ ధనాధన్ అన్నట్టు రెడీ అయిపోతాడు. త్వర త్వరగా ఫాస్ట్ గా రెడీ అయిపోతాడులేండి. ఏడుకి లేచినా సరే సెవెన్ థర్టీ కల్లా రెడీ అయిపోతూ ఉంటాడు. ఇక నేనైతే చాలా మందిని అబ్జర్వ్ చేస్తూ ఉంటాను. ఈవెన్ నేను కూడాను ఎవరికో నచ్చలేదని ఏదో నచ్చలేదనేసి కొన్నిసార్లు ఆపుతూ ఉంటాం ఆ పని. మనకి ఇష్టమైనప్పటికీ కూడా వేరొకరికి నచ్చలేదని ఏ పనైనా కానివ్వండి ఆపేస్తూ ఉంటాం కదా. సో ఇలా ఆపేయడం ఎంతవరకు కరెక్ట్? నిజంగా కరెక్టే అంటారా? ఇతరులకు నచ్చినట్టు మనం ప్రవర్తిస్తూ ఉండాలా? ఇతరులకు నచ్చినట్టుగా మనం ప్రతి పని కూడా చెయ్యాలా? మనకి నచ్చినట్టు మనం ఉండకూడదా? ఇది కరెక్టే అంటారా? మీరే చెప్పండి, కమెంట్ చేయండి. ఇక నాకు అనిపించింది అయితే చెప్తాను. మన కోసం అయితే ఎవ్వరు కూడా ఏది సాక్రిఫైస్ చేయరు. ఏదైనా పని స్టార్ట్ చేద్దాం అన్నప్పుడు మాత్రం చాలా వంకలు పెడతారనమాట. ఇది బాగాలేదు, ఇలా ఎందుకు చేస్తున్నావు, అలా ఎందుకు చేస్తున్నావు, ఇది చేయకూడదు, అది చేయకూడదు అని చాలా మంది చెప్పే వాళ్ళు ఉంటారు. బట్ వాళ్ళు మాత్రం అవేమి కూడా ఫాలో అవ్వరు. ముఖ్యంగా మనం ఏదైనా సాధించాలి అన్నప్పుడు చాలా అవమానాలు ఎదురవుతూనే ఉంటాయి. ఎన్ని అవమానాలు ఎదురైనా సరే నీకు నువ్వే ఒంటరిగా సాధించు. ఇతరులని ఎప్పుడు కూడా సహాయం అడిగే ప్రయత్నం కూడా చెయ్యొద్దు. ఎందుకంటే ఇతరులని హెల్ప్ అడిగామనుకోండి, ఫస్ట్ వాళ్ళు చేస్తారో లేదో పక్కన పెడితే మన మీదే కౌంటర్లు వేస్తూ ఉంటారు. ఇదెందుకు చేయడం, అలాగెందుకు చేయడం, ఇలాగెందుకు చేయడం అనేసి. వాళ్ళు ఆ హెల్ప్ చేయకపోగా తిరిగి మళ్ళీ మనకే సలహాలు ఇస్తూ ఉంటారు. సో కొన్నిసార్లు మనం ఎన్నో పనులు ఎంతో ప్రయత్నిస్తూ ఉంటాం, ఒక్కరి హెల్ప్ లేకుండా చేయలేమన్నమాట. అలాంటప్పుడు మన మంచి కోరే మన వాళ్ళు మాత్రమే సహాయం అడగాలి తప్పించి అందరినీ సహాయం అడగకూడదు. ఒకవేళ అడిగినా వాళ్ళు చెయ్యరు కూడా, మళ్ళీ అది పది మందికి తెలుస్తుంది. నష్టమో నష్టమో మన బాధ ఏదో మనం పడి మనం ఏదో ఒకటి సాధించిన రోజున అందరూ కూడా మన చుట్టూ వస్తారు. మనకు పరిచయం లేని వాళ్ళు కూడా ఆ రోజు మన చుట్టూ వచ్చి వీళ్ళు మా వాళ్ళే, మాకు తెలిసిన వాళ్ళే అని వస్తూ ఉంటారు. అదే మనం చాలా పేదరికంలో ఉన్నాం, చాలా కష్టాల్లో ఉన్నాం, అసలు అలాంటి టైంలో తిన్నావా, ఉన్నావా, ఏం చేస్తున్నావు అని అడిగే నాదుడు కూడా ఉండడు. ఉన్నా లేకపోయినా మన బ్రతికేదో మనం బ్రతకాలి తప్పించి ఇతరులకి ఎప్పుడు కూడా మన గురించి చెప్పనే చెప్పకూడదు. ఉన్నా లేకపోయినా సరే ఎప్పుడు ఒకేలా ఉండాలి. మీరేమంటారు? నేను చెప్పినవన్నీ ఇవి నిజమేనా లేకపోతే మీకు ఏమనిపిస్తుందో అన్నది కమెంట్ చేయండి. వీడియో అందరూ ఆల్మోస్ట్ చూస్తున్నారు చాలా మంది, బట్ వీడియోకి అయితే లైక్ చేయట్లేదు. లైక్ చేస్తేనే కదా మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా మోటివేషన్ గా ఉంటుంది అండ్ మన వీడియో చాలా రీచ్ అవుతుంది. ఏదో లేని టాపిక్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు డైవర్షన్ అయిపోయింది కదా, ఇలా మాటల్లో పడితే అసలు ఏం మాట్లాడుతున్నామో కూడా తెలియకుండానే మాటలు వస్తూ ఉంటాయి. ఇక చాలా మంది నన్ను అడుగుతూ ఉంటారు. ఒకప్పుడైతే నేను చాలా సైలెంట్ గా ఉండేదాన్ని అనమాట. అసలు ఎక్కువ మాటలు వచ్చేవే కాదు, ఎవరితో కూడా ఎక్కువగా మాట్లాడడం ఉండేది కాదు, చాలా తక్కువ మాట్లాడడం. నేను ఇప్పటికీ కూడా అంతే, అవసరమైనంత వరకే మాట్లాడతాను ఎవరితో అయినా. యూట్యూబ్ ఛానల్ అంటే అలా కాదు కదా, మరి ఎక్కువగా మాట్లాడుతూనే ఉండాలి.
అన్ని మాటలు కూడా ఒకేసారి వస్తాయి అని చెప్పను, బట్ ఎడిట్ చేస్తాం కాబట్టి మాటలన్నీ కూడా కవర్ అవుతూ ఉంటాయి, గ్యాప్ లేకుండా వచ్చినట్టు ఉంటుంది. ఎవరి వీడియోస్ అయినా సరే అంతే, ఎవరు కూడా గుక్క తిప్పుకోకుండా అయితే అస్సలు మాట్లాడనే మాట్లాడలేరు. ఎడిట్ చేయడం వల్ల అన్ని కూడా దగ్గరికి వచ్చినట్టు వస్తాయి. సో నా వీడియోస్ చూస్తున్న మా రిలేటివ్స్ కానివ్వండి, ఫ్రెండ్స్ కానివ్వండి, ఎవరైనా సరే లోహి ఒకప్పుడు నువ్వు చాలా తక్కువగా మాట్లాడుతూ ఉండేదానివి కదా, ఇప్పుడు ఏంటి ఇలా ఇన్ని మాటలు నేర్చుకున్నావు, అసలు ఎలా మాట్లాడుతున్నావు అనేసి అంటారు. నిజం చెప్తున్నాను, ఇది ఫోన్ లో వీడియోలో కాబట్టి ఇలా ఇన్ని మాటలు మాట్లాడుతున్నాను, కానీ జనరల్ గా అయితే నేను అసలు చాలా తక్కువ మాట్లాడడం. ఎవరితో అయినా సరే అవసరం వరకే మాట్లాడతాను తప్పించి అంతకు మించి ఎక్కువగా నేను మాట్లాడలేను. అండ్ నా పక్కన ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఎక్కువగా మాట్లాడారు అనుకోండి నచ్చదు. అంటే ఎలా అంటే ఇప్పుడు ఎంతవరకు అవసరమో ఏది మాట్లాడాలో అంతవరకే మాట్లాడాలి, ఇంకా అంతకు మించి ఎక్కువగా మాట్లాడుతూ ఉంటే నచ్చదనమాట. సో అలా అనేసి ఈ విషయాన్ని ఎవరికి కూడా చెప్పను. మనకి ఎలా అయితే ఒక ఇష్టం ఉందో, మనకి ఎలా అయితే ఒక అభిప్రాయం ఉంటుందో, ఎదుటి మనుషులకు కూడా సేమ్ అదే విధంగా వాళ్ళకంటూ కొన్ని ఇష్టాలు ఉంటాయి కాబట్టి మన ఇష్టాల కోసం అవతల వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు కదా. వాళ్ళు మాట్లాడినంత సేపు కూడా వింటాను. సో ఇలా ఉంటానని చాలా మంది ఇలా అనుకుంటారు అనమాట, దీనికి పొగరెక్కువ, గేరెక్కువ, అది ఇది అనేసి. సో ఎవరేమనుకున్నా సరే నాకు నచ్చినట్టు నాకు కంఫర్టబుల్ గా ఉన్నట్టే నేను ఉండగలను, కానీ ఎవరికో నచ్చినట్టయితే నేను అస్సలు ఉండలేను కదా. సో ఇలా చాలా విషయాల్లో మనకి కంఫర్టబుల్ గా ఉన్నట్టుగానే చేయగలము. చరణ్ అయితే సెవెన్ కల్లా రెడీ చేస్తాను. చాలా టైం ఉంది కదా, ఈ లోపల మా వర్షకి జడలేసేద్దామని జడలు అయితే వేస్తున్నాను. ఇక మా బావ విజయవాడ వెళ్ళారు అన్నాను కదా, ఎలా రెడీ చేస్తానో ఏమో అనుకున్నాను. పిల్లలు ఇద్దరిని కూడా చాలా ముందే టైం కన్నా ముందే రెడీ చేస్తాను ఈ రోజు అయితే. ఇక పిల్లలు ఇద్దరు కూడా రెడీ అయిపోయారు. చెప్పగానే చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. ఈ రోజు చెప్పగానే మాట విన్నారు, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ గా తినేశారు, ఫాస్ట్ గా రెడీ అయిపోయారు. రోజు కూడా ఇలా అర్పించుకున్న చేసేస్తే ఎంత బాగుంటుందో కదా, చాలా టైం సేవ్ అవుతుంది అండ్ పనులు కూడా చాలా ఫాస్ట్ గా అయిపోతూ ఉంటాయి. చిన్నపిల్లలతో ఉన్న వాళ్ళకే తెలుస్తుందండి వాళ్ళ బాధలు, రెడీ చేయడం అవి ఎంత ఇబ్బందో. అంటే ఇబ్బంది అంటే ఇబ్బంది కాదు, సో వాళ్ళు ఒక్కసారి చెప్తే వినరు అనమాట. మనం బొజ్జగించి అవన్నీ చేసి చెయ్యాలి కాబట్టి టైం టేకింగ్ ప్రాసెస్ ఇవన్నీ. అట్లా వేసేటప్పటికి మా చరణ్ కి అయితే టైం అయిపోయింది. చరణ్ అయితే డ్రాప్ చేసి వచ్చేసాము. తలలో అయితే చాలా పేలు ఉండేవి, అసలు పుట్లు పుట్లు పేలు ఉండేవి అనమాట. సో నేను ఎప్పుడైతే లైఫ్ కోమ్ తీసుకున్నానో చాలా వరకు కూడా పేలన్నీ పోయాయి. అసలు నేను జడేస్తున్నంత సేపు కూడా మా వర్షు చెయ్యి అయితే తల మీదే ఉండేది. ఇప్పుడు అలా కాదు, చాలా మట్టుకి పేలన్నీ కూడా తగ్గిపోయాయి. ఇప్పుడు సండే సండే మాత్రం క్లీన్ చేసేస్తున్నాను తలంతా, మొత్తం అన్ని ఉన్ని కాడికి అన్ని కూడా వచ్చేస్తున్నాయి. చరణ్ డ్రాప్ చేసి వచ్చేసాం. వర్షుకైతే క్యారేజ్ కడుతున్నాను. చెప్పాను కదా ఈ రోజు కర్రీ ఏమి వండలేదు, వర్షుకైతే కోల్డ్ రైస్ పెట్టేస్తున్నాను. వర్షుకైనా చరణ్ కైనా కోల్డ్ రైస్ అంటే ఎందుకో చాలా ఎక్కువగానే ఇష్టపడుతూ ఉంటారు. మా వర్షుకైతే కోల్డ్ రైస్ తో తీపావకాయ అంటే చాలా ఇష్టం అనమాట.
సో కోడి రైస్ కలిపేసి పైన ఒక ప్లేట్ లో అయితే చిన్న ఆవకాయ వేసి క్యారేజ్ అయితే కట్టేశాను. ఇక బ్రేక్ అయితే మురి ఉండలు అయితే పెట్టేశాను అనమాట. మాక్సిమం ప్రతి రోజు కూడా నా morningroutine ఇలానే ఉంటుంది. పిల్లలిద్దరు కూడా స్కూల్కి వెళ్ళేంత వరకు కూడా మంచినీళ్ళు తాగడానికి కూడా ఖాళీ ఉండదు. ఈ రోజు అయితే కొంచెం ఎర్లీగానే అయిపోయాయి కానీ పనులు రోజు అయితే కొంచెం లేట్ అవుతుంది అనమాట. ఈ రోజు ఇంకా పనులు ఏం పెట్టుకోలేదు కదా, కొలాయిలు కూడా రాలేదు. మాకు రోజు తప్పించి రోజు వస్తాయి అన్నమాట కొలాయిలు. సో కొలాయిలు రాని రోజు పని తక్కువగానే ఉంటుంది. అందులోని ఈ రోజు కర్రీ ఏమీ వండలేదు కాబట్టి ఇంకా త్వరగా అయిపోయింది పని. ఒక రోజు త్వరగా అయిపోయిందంటే నెక్స్ట్ డే మూత మోగిపోతుందని అర్థం అనమాట. పదకొండు పన్నెండు అయినా సరే ఆ రోజు పని తెమలదు. ఇక ఈ పనులన్నీ అయ్యాయి అనేసరికి చరణ్ని తీసుకురావడానికి కిందకి వెళ్ళాలి. చరణ్ తీసుకొచ్చాక వాడికి తినిపించి నేను అన్నం తిని డ్రెస్ చేంజ్ చేసి ఇలా ఈవినింగ్ అయిపోతుంది వాడితో కుస్తీలు పడేసరికి. ఈ మధ్యన అయితే అసలు డైలీ వ్లాగ్స్ పెట్టడం అవ్వట్లేదు, షార్ట్ వీడియోస్ కూడా తగ్గించేసాను. అసలు ఖాళీ ఉండట్లేదు అనమాట. ఎందుకో ఏంటో తెలియట్లేదు. పనంతా అయ్యింది అనేసరికి నీరసంగా ఉన్నట్టు అనిపిస్తుంది. అందుకోసమనే లాంగ్ వీడియోస్ కూడా తక్కువైపోయాయి.
ఒకప్పుడైతే డైలీ.
డైలీ రెండు బ్లౌజులు కుట్టేదాన్ని, ఒక లాంగ్ వీడియో మూడు షార్ట్ వీడియోలు పెట్టేదాన్ని. అలాంటిది ఇప్పుడు ఆ ఎనర్జీ అంతా ఏమైపోయిందో అర్థం కావట్లేదు. అండ్ వీడియోస్ షూట్ చేయడం కూడా తక్కువైపోయింది అనమాట. సో ఒక్క వీడియో తీసాను అనుకోండి, అది ఎడిట్ చేయడానికి టైం టేకింగ్ అవుతుంది. అండ్ అలానే ఎడిట్ చేసి అప్లోడ్ చేసిన తర్వాత మళ్ళీ అది పెట్టడానికి ఇంకొక రోజు అయితే టైం పడుతుంది. ఇన్న లాంగ్ వీడియోస్ కూడా ఏం కాకుండా చేసేదాన్ని. ఇంకా వర్షం ఉందన్నమాట. వర్షం అయితే ఇంకా దేబెట్టలేదు. తన్ని దేబెట్టడానికి అయితే కిందకి వెళ్ళాలి. లోపల సింక్ లో కొన్ని గిన్నెలు ఉంటే గిన్నెలన్నీ కూడా తోమేసుకుంటున్నాను. గిన్నెలు తోమేసిన తర్వాత వెళ్ళి చూస్తే వర్షుకి అయితే హోంవర్క్ ఏదో ఉందంట, రాసుకుంటుంది. ఎయిట్ కల్లా మొత్తం రెడీ అయిపోయింది. సో ఇలా అయ్యిందనమాట ఈ రోజు. ఇక వర్షం దేబట్టి వచ్చి నేను టిఫిన్ చేసేయడమే. ఇది ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఈ రోజు వీడియో. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.